ఈ వేదిక మీద మీ అందరి తరఫున మాట్లాడడానికి ఇవాళ ఇక్కడ ఉన్నాడు ఇవాళ మీ ప్రాంతం ఆదిలాబాద్ ప్రాంతం కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దత్తత తీసుకొని సాగునీటి ప్రాజెక్టుల విషయంలో కానీ పాఠశాలల విషయంలో కానీ ఈ ప్రాంతంలో తాగునీటి విషయంలో కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి ప్రభుత్వం ఇందిరామ్మ రాజ్యం మీ ముందల పనిచేస్తుందని చెప్పి ఆయన మాట ఇచ్చినాం ఈరోజు ఆ మాట నిలబెట్టుకొని మళ్ళీ మీ దగ్గరికే వచ్చి ఇక్కడి నుంచే అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఈరోజు మీకందరి కూడా అండగా నిలబడడానికి గత పదేళ్ళల్లో మహాలక్ష్మి గ్రూపులంటే లాంటివి ఎక్కడూనే తెలియని పరిస్థితి వచ్చింది అంతకంటే ముందు ఎప్పుడైనా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మీకు పావులా వడ్డీకి ఇచ్చాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సున్నా వడ్డీకి ఇచ్చారు కోట్ల రూపాయలు మీకు ఇచ్చి ఆర్థికంగా మిమ్మల్ని నిలబెట్టే ప్రయత్నం చేశారు ఇవాళ బ్యాంకులకు పైసలు ఇచ్చే పరిస్థితి కానీ ప్రభుత్వం ఎన్నడూ కూడా గతంలో ఆనాటి ముఖ్యమంత్రి ఎన్నడు కూడా ఆడపడుచులతో మాట్లాడాలి వాళ్ళ ఆలోచన ఏమున్నది వాళ్ళ కష్టం ఏమున్నది వాళ్ళ సూచన ఏమున్నది వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు తీసుకొని ప్రభుత్వం నడపాలన్న ఆలోచననే చేయలేదు ఇవాళ మళ్ళీ మీకు పూర్వ వైభవం రావాలని మీ చేతిలో నగదు ఉండాలని మీ కుటుంబాలు బాగుపడాలని మీరు ఆత్మగౌరవంతో పది మందికి ఆదర్శంగా ఉండాలని అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్లో మీకు ఉచితంగా ప్రయాణం ఎక్కడికైనా వెళ్ళండి ఎవ్వరు టికెట్ అడగడానికే వీల్లేదని నిర్ణయం తీసుకున్నాం అదేవిధంగా ఆయల్లా దీపం పథకం ద్వారా మీకు సిలిండరు గ్యాస్ పొయ్యి ఇస్తే నాలుగు నూర్లకాయల సిలిండర్ ఉండే ఆయల్లా మీరు కట్టెల పొయ్యితోని కష్టాలు అడవి బాట పట్టి కట్టెలు తెచ్చి వండి ఆ పొగ గొట్టం ఊది ఊది ఆ పొగ ఊపిరితిత్తులలో పోయి ఆడబిడ్డలు క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే వాళ్ళ కష్టాలను దృష్టిలో పెట్టుకొని గ్యాస్ పొయ్యి సిలిండర్ నాలుగు వందల రూపాయలకాయలు ఇచ్చారు కేసీఆర్ గారు నరేంద్ర మోడీ గారు వచ్చి అది పన్నెండు వందలు చేసారు ఇవాళ సిలిండర్ కొనుక్కునే పరిస్థితి లేదు మళ్ళీ బాట పట్టి కట్టెలు కొట్టుకొచ్చుకునే పరిస్థితి వచ్చింది అందుకే తొందరలోనే మీ అందరినీ ఆ కష్టాల నుంచి బయటకు తీసుకురావడానికి ఐదు వందల రూపాయలకే మీ ఇంటికాడ సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని ఇవన్నీ కార్యక్రమాలు ఎందుకు తీసుకుంటున్నామంటే ఆడబిడ్డలను ఆత్మగౌరవంతో బ్రతికే విధంగా ఆడబిడ్డలు మంచిగా ఉన్నప్పుడే ఇల్లు బాగుంటుంది అందుకే పెద్దలు చెప్పినరు ఇల్లుని చూడు ఇల్లాలని చూడు అని ఇల్లు ఉండే విధానాన్ని బట్టి ఇల్లాలు ఆలోచన కానీ ఇల్లాలు విధానం మనకు అర్థమవుతుందని తొందరలనే మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వడానికి మన కోశాధికారి మన ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క గారు తొందరలనే మనకు అనుభూతి ఇవ్వబోతున్నాడు తొందరలనే ప్రియాంక గాంధీ గారిని పిలుచుకొని ఓ లక్ష మంది ఆడబిడ్డల్ని అందరం ఒక్క దగ్గర కూర్చొని ఈ ఐదు వందల రూపాయలకే సిలిండర్ కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పి మీ అందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా ఇంటి కరెంటు బిల్లు కూడా ఈరోజు విపరీతంగా వస్తుంది కష్టపడి గ్రూపులలో మీరు మిగిలించుకున్నది కరెంటు బిల్లుకే పోతుంది అందుకే తొందరలోనే రెండు వందల యూనిట్ల వరకు గత మూడు సంవత్సరం గత సంవత్సరం మీరు ఎంత విద్యుత్ వాడుకున్నారో రాబోయే సంవత్సరం ఆ స్థాయిలో మీకు ఉచితంగా ఇంటి కరెంటు బిల్లులు కట్టాల్సిన పని లేకుండా మీకు అందరు కూడా ఉచితంగా విద్యుత్ ఇవ్వాలని రెండు వందల యూనిట్ల వరకు ఎందుకంటే కరెంటు బిల్లు పైసలు ఇంటి ఆయన ఇంటి ఆమెనే కట్టమంటాడు ఆయనకి ఏదన్నా వస్తే పోయి బెల్ట్ షాప్ కార్డు ఇచ్చేస్తాడు కానీ కరెంటు బిల్లు అయితే కట్టాడు అంతేనా మీరు కష్టపడ్డ పైసలే కరెంటు బిల్లు కడుతురు కాబట్టి అవి కూడా మీకు మిగిలేటట్టు చేసి రెండు వందల యూనిట్ల వరకు గత సంవత్సరం మీరు ఎంత విద్యుత్తు నెల నెల వాడుకున్నారో రాబోయే సంవత్సరం అదే స్థాయిలో మీకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు బిల్లులు ఇంటి బిల్లులు కట్టాల్సిన పని లేకుండా ఇవాళ ఉచితంగా మనం కరెంటు ఇవ్వాలనే నిర్ణయం కూడా తీసుకున్నాం పెద్ద ఎత్తున ఆడబిడ్డల కోసం ముఖ్యంగా సంఘాల కోసం మహాలక్ష్మి గ్రూప్ల కోసం నిర్ణయాలు తీసుకుంటున్నాం భవిష్యత్తులో కూడా స్కూల్ పిల్లలకు అందరికీ బట్టలు కొట్టే కార్యక్రమం పెద్ద పెద్ద కంపెనీలోకి ఇవ్వకుండా సంఘాలకే ఇవ్వాలని ఆలోచన చేస్తున్నాం దాని మీద కూడా తొందరలోనే నిర్ణయం తీసుకొని పొట్ట మిషన్లను కూడా మీకు అందుబాటులోకి తీసుకొచ్చి వాటి ద్వారా మీరు మంచిగా సంపాదించుకునే విధంగా నగదు మీ చేతిలో ఉండే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది ఈరోజు బ్యాంకుల లింకేజ్ కింద మన చీఫ్ సెక్రటరీ గారు కూడా శాంతికుమార్ గారు కూడా ఒక మహిళ మీ కష్టాలు తెలిసిన వారు వారు నాకు సూచన చేశారు మనం ఆదిలాబాద్ వెళ్తున్నాం అక్కడ సంఘాలు ఇవాళ తొంభై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ చేతిలో బ్యాంకులలో ఉన్నాయి మనం బ్యాంక్ లింకేజ్ కింద అరవై కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చీఫ్ సెక్రటరీ గారు ఇవాళ నిర్ణయం తీసుకొని మీకు అందరికి ఇచ్చేసిండ్రు అదే విధంగా కొండా సురేఖ గారు కూడా అక్క ఈరోజు మీ అందరి దగ్గరకు వచ్చారు కాబట్టి అరవై కోట్ల రూపాయల బ్యాంకు లింకేజ్ది కూడా ఇప్పుడు చెక్కు మీకు ఇవ్వబోతున్నామని మీ కోసం మీ గౌరవం నిలబెట్టడం కోసం మీ చేతిలో నగదు ఉండే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం ఎందుకంటే ముందర ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి మిగతా వివరాలన్నీ అక్కడ చెప్తే గుడిలో ఐదు కోట్ల రూపాయలు గోపురాలు కట్టిన వాటిని ప్రారంభించినాం ఇంకొక ఆరు కోట్ల రూపాయలు ఈ గోపురాలు కట్టడానికి ఇవాళ మంజూరు చేసినాం ఈ మందిరానికి అదేవిధంగా తాగునీటి కోసం అదేవిధంగా మిగతా వ్యవస్థల కోసం కూడా ఇంకొక కోటి రూపాయలు కూడా ఇవాళ గుడి కోసమే మంజూరు చేసి ఏడు కోట్ల ఏడు కోట్ల రూపాయలు ఈరోజు గుడి అభివృద్ధి కోసం కూడా మన ప్రభుత్వం మంజూరు చేసింది ఇవన్నీ కూడా మీరు ఆశీర్వదించి ఇంద్రమ్మ రాజ్యం తెచ్చుకున్నారు ఇందిరమ్మ రాజ్యం వస్తేనే పేదోళ్లకు మేలు జరుగుతుంది ఇంద్రమ్మ రాజ్యంలోనే మీకు భూములు ఇచ్చిండ్రు మీకు ఇల్లు ఇచ్చిండ్రు భవిష్యత్తులో నగది ఇచ్చే పని కూడా ఈ ప్రభుత్వం చేస్తా అని తెలియజేస్తూ మీరు గ్రామాలకు వెళ్ళి ఇంటింటికి చెప్పండి మన ప్రభుత్వం వచ్చింది పేదోళ్ళ ప్రభుత్వం వచ్చింది ఆడబిడ్డల ప్రభుత్వం వచ్చింది సోనియమ్మ నాయకత్వంలో ఆడబిడ్డల్ని బలోపేతం చేస్తూ మనం ఆత్మగౌరవంతో తిరగవచ్చు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు ఈ ఆర్టీసీ ఉచిత ప్రయాణాన్ని అడ్డుకొని దీన్ని ఆపేయాలని కొంతమంది కుట్ర చేస్తారు ఆ కుట్ర చేసే వాళ్ళని ఊర్లలోకి వస్తే వాళ్ళకి సరైన విధంగా శాస్తి జరిగేటట్టు రొట్టెలు చేసేటప్పుడు వస్తే కాల్చి వాతలు పెట్టండి అని చెప్పి మా అక్కలందరి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటుంది థ్యాంక్ యూ సార్ ఇప్పుడు అరవై కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మీ అందరి చప్పట్ల మధ్య పద్నాలుగు వందల పదమూడు